Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు చాలామందికి ఎంతో ఇష్టమైన KFC prepare చేసుకుందామండి. మనం KFC అంటే బయటే దొరుకుతుంది, చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, దాని రెసిపీ ఏంటో మనకు తెలియదు అనుకుంటారు కదా. అది చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మనం ఈరోజు అది ప్రిపేర్ చేసుకుందాం. Let us go to our procedure. Okay viewers, ఇప్పుడు నేను ఈ KFC chicken కోసం 5 లెగ్ పీసెస్ తీసుకున్నానండి. ఎయిదర్ మీరు స్కిన్ అన్నా తీసుకోండి, స్కిన్లెస్ అన్నా తీసుకోండి, అది మీ ఆప్షనల్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఈ లెగ్ పీసెస్ని నేను బాగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ నిమ్మరసం అండి. ఒకవేళ మీకు నిమ్మరసం లేకపోతే మీరు వెనిగర్ అన్నా వేసుకోవచ్చు. ఈ నిమ్మరసం వల్లే దీనికి మంచి జ్యూసీ టెక్స్చర్ వస్తుంది. 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ అండి. మీరు తెల్ల మిరియాలన్నా తీసుకోండి, నల్ల మిరియాలన్నా తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ దాని పౌడర్, ఒక 1.5 స్పూన్ డార్క్ సోయా సాస్ అండి, 1 spoon chilli powder, 1 spoon onion powder అండి. మీకు ప్రతి సూపర్ మార్కెట్స్లో ఇవి అవైలబిలిటీలో ఉంటాయి. ఒక హాఫ్ స్పూన్ పెరి పెరి మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ ఒరిగానో. ఇంతే అండి. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ వేసాం కదా, ఇవన్నీ మన చికెన్కి బాగా పట్టేలాగా చేసుకొని ఒక ఫుల్ నైట్ మనం చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. బాగా నానాలి, అప్పుడే మనకి ఈ KFC style chicken చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి వ్యూయర్స్, మనం chicken పీసెస్కి ఇప్పుడు వేసుకున్న మసాలాస్ అన్నీ బాగా పట్టేసేయి. సో ఇప్పుడు మనం దీన్ని 1 హోల్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే 1 హోల్ నైట్ పెట్టుకుందాము. చూడండి వ్యూయర్స్, 1 హోల్ నైట్ మన chicken బాగా మ్యారినేట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. సో ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులో 1 కప్పు మైదా, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ అండి, కొంచెం salt, half spoon peri peri masala, half spoon కారం, 1 spoon onion powder, 1 spoon herbs అండి, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. మనం ఆయిల్ వేడయ్యే లోపల మన చికెన్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక chicken పీస్ తీసుకొని ఈ మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇది బాగా దీనికి పట్టాలండి. ఇలాగా బాగా మసాజ్ చేసినట్టు చేసుకోండి దీన్ని.
ఇలా అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకోండి. కూల్ వాటర్ తీసుకొని ఇందులో ఒక సెకండ్ దీన్ని ఒక్కసారి డిప్ చేయండి. ఒక్క సెకండ్ డిప్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఈ పౌడర్లో వేసి మళ్ళీ ఒకసారి ఇలాగా ఈ పౌడర్ని అప్లై చేయండి. ఇలా మనం చేసినట్లయితే మనకిది KFC స్టైల్లో లేయర్స్ లేయర్స్గా వస్తుందండి మన chicken. సో ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు సెకండ్ పీస్ని కూడా అలానే చేద్దామండి. ఇలా మసాజ్ చేసినట్టు గట్టిగా కొంచెం ప్రెస్ చేసుకుంటా చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఎక్సెస్ పౌడర్ ఏదన్నా ఉంటే ఇలా చేస్తే పడిపోతుంది. నెక్స్ట్ కూల్ వాటర్లో తీసుకొని జస్ట్ ఒక సెకండ్ డిప్ చేసి వెంటనే తీసి మళ్ళీ ఈ పౌడర్లో వేసుకుందాం. చూడండి, ఇలాగా అన్ని పీసెస్ రెడీ చేసుకుందామండి. మనం ఆయిల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మన ఆయిల్ బాగా వేడైంది కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ లెగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుందాము. సో ఇవి కుక్ అయ్యే లోపల మనం మిగిలిన పీసెస్ని కూడా రెడీ చేసుకుందాము. మనం మన chicken ఒకసారి రివర్స్ చేసుకుందామండి. సో నెక్స్ట్ సైడ్ కూడా బాగా కుక్ అవ్వాలి. చూడండి వ్యూవర్స్, మన chicken బాగా కుక్ అయిందండి. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఇందులో ఫైనల్లీ మనకి బయట దొరికే KFC chicken ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకున్నామండి. చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.